ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. నిన్నటితో దివ్య అలాగే తనుజ వీళ్ళిద్దరు గొడవ పులిస్టాప్ పడిన సంగతి తెలిసిందే. దివ్య తనంతట తానే కాంప్రమైజ్ అయింది. ఎందుకు అంటే తనుజతో పెట్టుకుంటే బయటికి వెళ్ళిపోతానంటూ తనలో తను ఫిక్స్ అయిందనే చెప్పాలి. ఈ విషయం పక్కన పెడితే పొద్దు పొద్దున్నే తనుజ ఒక్కతే కూర్చుంటే దివ్య తనుజ దగ్గరికి వెళ్ళి అలా కూర్చుంది. ఏంటి ఏమన్నా టీ కాఫీ తాగావా అంటూ దివ్య ఎప్పుడు లేనిది తనుజని అడిగింది. అయితే తనుజ అంది, ఆ కాఫీ తాగాను కానీ కాఫీ పొడైతే అయిపోతుంది, బర్నీ గారే మొత్తం కాఫీ పొడంతా ఖాళీ చేసేస్తున్నారంటూ ఇద్దరు మాట్లాడుకున్నారు. ఇక ఇందులో భాగంగానే తనుజ దివ్య అంటుంది, నిన్న ఏదైతే సంజన గారు రీతు మీద చేశారో ఆ కామెంట్స్ చాలా తప్పబ్బా. ఎందుకు అంటే గనక ఆమెకి ఎంత కోపం వచ్చినా సరే అలా పర్సనల్గా అటాక్ చేయడం అనేది చాలా అంటే చాలా తప్పు. నిజంగా చెప్పాలి అంటే వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఆమెను పంపించేసినా సరే రెడ్ కార్డ్ ఇచ్చి తప్పే లేదంటాను నేను. ఎందుకు అంటే ఇంత పెద్ద రియాలిటీ షోలో ఒక అమ్మాయిని పట్టుకొని అందులోని పెళ్లి కాని అమ్మాయిని అలాగా ఒక అబ్బాయితో నువ్వు నైట్ అలా చట్టాపట్టాలు వేసుకొని కూర్చుంటున్నావు అని అనడం ఎంతవరకు కరెక్టు? ఎవరైనా సరే చూసిన వాళ్ళు రీతుని ఏమనుకుంటారు దివ్య? ఏది ఏమైనప్పటికీ సంజన గారు ప్రతిసారి మాటలు జారుతూ ఉంటారు, మళ్ళీ అది తప్పు అని ఒప్పేసుకుంటూ ఉంటారు. అనడం ఎందుకు, మళ్ళీ దానికి సారీ చెప్పడం ఎందుకు? కానీ వీకెండ్ వచ్చిన నాగార్జున గారికి అయితే గనక మనల్ని అడుగుతారు కాబట్టి నేనైతే డ్యామ్ షూర్గా చెప్తాను సంజన గారిదే తప్పు అని అంటూ తనుజ అయితే దివ్యకి చెప్తుంది. అయితే దివ్య అంటుంది, అవునబ్బా అది చాలా పెద్ద తప్పనే చెప్పాలి. ఎందుకు అంటే ఒక అమ్మాయిని బ్యాట్ చేయడం అనేది అంత కరెక్ట్ కాదు అంటూ దివ్య మాట్లాడుతుంటే ఏదేమైనా సరే వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అయితే సంజనాకి ఇచ్చుకుంటారు, అలాగే డెమోన్ పవన్కి ఇచ్చుకుంటారు. ఎందుకు అంటే డెమోన్ పవన్ కూడా పాపం పవన్ కళ్యాణ్ని అలా మెడ పట్టుకున్నాడు, కానీ పవన్ కళ్యాణ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. అదే ప్లేస్లో కనుక ఇంకెవడైనా ఉన్నాడు అంటే ఖచ్చితంగా ఎంత పెద్ద గొడవ అవుతుంది. కానీ ఇలాంటప్పుడే కదా ఎవరి సహనం ఏంటి అనేది తెలుస్తుంది అంటూ దివ్యతో మాట్లాడుతుంది తనూజ. మరి మొత్తానికి తనూజ అయితే కనుక రీతు కోసం స్టాండ్ తీసుకొని ఆ సంజన గారు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు అంటూ దివ్యతో చెప్పడం మీకు కూడా కరెక్ట్ అనిపించిందా లేదనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ల్యాబ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.